గుర్తుపెట్టుకోండి, పోరాటం. యూదా పత్రికలో ఏముంది? పరిశుద్ధులందరి కొరకు ఒకేసారి అప్పగించబడిన ఈ పోరాటం కొరకు మీరు నిలవండి అంటున్నాడు ఆయన. ఇక్కడ పౌలు గారు కూడా పోరాటంలో నిలబడమంటున్నాడు ఆయన. అవునా? అదే మాట చెప్తున్నాడా? ఏమంటున్నాడు? ఎదురి ఏ మీరు ఏ విషయములోనూ ఎదురించు వారికి బెదరక. యేసుక్రీస్తు బాప్తిసం విషయంలో బెదిరేది లేదు. అది డైరెక్ట్గా బైబిల్లో ఉంది. నమ్ముతావా నమ్మవా? నువ్వు దాన్ని నమ్మలేకపోతే నువ్వు దయ్యం పట్టినోడివి, నువ్వు వాక్యాన్ని నమ్మలేవు నువ్వు. యేసుక్రీస్తు నామములో బాప్తిస్మం అపోస్తలుల రెండు ముప్పై ఎనిమిదిలో ఉంది, అపోస్తలుల నాలుగు పన్నెండులో ఉంది, అపోస్తలుల ఎనిమిది పదహారులో ఉంది, అపోస్తలుల పది నలభై ఎనిమిదిలో ఉంది, అపోస్తల కార్యం పంతొమ్మిది అధ్యాయం ఒకటి నుండి ఆరు వచనాలలో ఉన్నది. అలా ఉన్న రోమీయులకు రాసిన పత్రిక ఆరో అధ్యాయం మూడో వచనంలో ఉన్నది. అపోస్తులను ప్రవక్తలను వేసిన పునాది మీద మీరు కట్టబడి ఉన్నారు. క్రీస్తు యేసే ముఖ్యమైన మూలరాయి ఉండగా అపోస్తులను ప్రవక్తలు వేసిన పునాది మీద మీరు కట్టబడి ఉన్నారన్నాడు. అందుకే అపోస్తలుల రెండు ముప్పై ఎనిమిది మీరు మారుమనసు పొంది పాప క్షమాపణ నిమిత్తం యేసుక్రీస్తు నామములో బాప్తిసం పొందుడి, అప్పుడు మీరు పరిశుద్ధాత్మ వరం పొందుతారు అని చెప్పి కిందికి వచ్చినప్పుడు నలభై రెండవ వచనంలో అంటాడు, వీరు అపోస్తుల బోధ ఎందును సహవాసమందును రొట్టె విరుచుటందును ప్రార్థన ఎందును ఎడతెగక ఉండిరి. బైబిల్ రాసింది అపోస్తులు. అపోస్తుల కార్యములో వచ్చిన బాప్తిస్మం అంతా అక్కడ మూడు జనాంగాలకు ఇవ్వబడింది. యూదులకు ఇవ్వబడింది, అన్యజనులకు ఇవ్వబడింది, సమరయులకు ఇవ్వబడింది. మూడు జనాలకి యేసుక్రీస్తు నామములో బాప్తిసం ఇచ్చారు. డైరెక్ట్గా కళ్ళ ముందు ఉన్నదాన్ని నమ్మలేని నువ్వు తండ్రి కుమార పరిశుద్ధాత్మ నామంలో బాప్తిసం ఇచ్చినా యేసుక్రీస్తు నామంలో బాప్తిసం ఇచ్చినా ఒకటే. ఎక్కడుంది బైబిల్లో చూపి? నేను అడుగుతాను, బైబిల్లో చూపించి ఎక్కడుంది ఒకటి? నేను చూపిస్తానా? తండ్రి కుమార పరిశుద్ధాత్మ నామంలో ఎక్కడైనా ఏ చోటైనా ఎప్పుడైనా ఎవరైనా తీసుకున్నారా? ఎవరైనా ఇచ్చారా? ఎవరు తీసుకోలే, ఎవరు ఇవ్వలే. మరి నువ్వెవడిరా? నువ్వెవడివి? అపోస్తులు వేసిన పునాది పైన కట్టబడాల నువ్వు. అపోస్తులు వేసిన పునాది పైన నువ్వు రాసి నువ్వు నమ్ముతున్న మత్తయి అపోస్తులలో ఒకడు. నువ్వు నమ్ముతున్న మత్తయి, మత్తయి సువార్తను అపోస్తులు రాసింది నువ్వు నమ్మినప్పుడు, మత్తయి సువార్త నువ్వు రాసినప్పుడు రాసింది నువ్వు నమ్మినప్పుడు వాళ్ళు చెప్పే బోధ ఎందుకు నువ్వు నమ్మవు? యేసు చెప్పలేదా? మీ మాట విన్నవాడే నా మాట విన్నవాడు, మిమ్మల్ని చేర్చుకున్నవాడు నన్ను చేర్చుకున్నవాడు. చెప్పాడా లేదా? దానికన్నా ముందేమంటాడో తెలుసా? ఒకటి వినండి. నన్ను లోకము తృణీకరించిన సంగతి గుర్తించండి. వారు నన్ను ఏ పేర్లతో పిలిచారో అదిగో మిమ్మల్ని కూడా అలాగునే పిలుస్తారు. ఇంటి యజమానుడు వాళ్ళు బయల్జెబూబు అని అనగా ఇంటి వారిని ఏమంటారో మీరు గుర్తుపెట్టుకోనండి.
అని ఇంకో దగ్గర అంటారు, మీ మాట చే మీ మాట విన్నవాడే నా మాట విన్నవాడు, మిమ్మల్ని చేర్చుకున్నవాడే నన్ను చేర్చుకున్నవాడు. అంత డైరెక్ట్గా బైబిల్లో ఉంది మరి. Praise Lord, hallelujah. అయినా బైబిల్లో డైరెక్ట్గా యేసుక్రీస్తు నామములో బాప్తిసం ఉన్నదంటేనే నమ్మని వీరు వాడంటాడు చరిత్రలో ఆ మారిందని విలియం బ్రెన్హామ్ చెప్పాడు. అవును, మరి బైబిల్లో ఉన్నది అది. మరి నీకెక్కడికి వెళ్ళి వచ్చింది మరి ఇది? తండ్రికి మన పరిశుద్ధాత్మ నామములో బాప్తిసం తీసుకోమని ఎవరు చెప్పింది నీకు? యేసు చెప్పాడు. యేసు చెప్పాడు, కరెక్టే. మరి ఎందుకు ఇయ్యలే వాళ్ళు? వాళ్ళకది కరెక్ట్గా అర్థమైంది, నీకే అర్థం కాల. వాళ్ళకు అర్థమైంది తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మకయు నామములో బాప్తిజమం అన్నాడు. నామాలు కాదు, నామములో. ఆ నామమే యేసుక్రీస్తు నామము. తండ్రికి కుమారుడికి పరిశుద్ధాత్మకు ఉన్నది ఒకటే నామం. దేవుడు ఒక్కడే కాబట్టి ఒకటే నామం. ఆయన వేసిన మూడు పాత్రలు అవి. అది నీకు అర్థం కావట్లే, నువ్వు సర్పసంతానం కాబట్టి. అదిగో ఆ రోజు నువ్వు దేవుని కుమారుడు అని చెప్పుకుంటున్నావు అని అంటున్నారు. ఆయన అన్నాడు, నువ్వు దేవదూషణ చేస్తున్నావు, దేవుని కుమారుడు అని చెప్పుకుంటున్నావు, అందుకే నేను రాళ్లతో కొట్టి చంపాలనుకుంటున్నాం, నువ్వు మనుషుడు అయి ఉండి దేవుడు అని చెప్పుకుంటున్నావు అని అంటే ఆయన అన్నాడు, వాక్యము ఎవరి యొద్దకైతే వస్తుందో వాళ్ళు దైవములని బైబిల్లో లేదా? నీ గ్రంథంలో రాయబడి లేదా? మీ లేఖనాలలో రాయబడి లేదా? నేను దైవకుమారుడు అని చెప్పుకుంటే బాధ ఏంది? వాళ్ళకి అదే బాధ. ఈరోజు వీళ్ళకి అదే బాధ. దేవుడు ఒక్కడి అని నమ్ముతున్న వాళ్ళు ఆయన దైవకుమారుడిగా వచ్చాడని వాళ్ళు నమ్మలే. దేవుడు ఒక్కడని నమ్ముతున్న మనము ఆయన మరలా ఆ దేవుడే దైవకుమారుడుగా వచ్చాడంటే వీళ్ళు నమ్ముతలేరు. శాస్త్రులు, పరిసయ్యులు, సద్దూకయ్యులు నమ్మందే ఈరోజు డినామినేషన్స్ నమ్ముతలేవు. సేమ్ స్పిరిట్స్, అవే ఆత్మలు. మనుషులు చచ్చారు కానీ వాళ్ళ ఆత్మలు చావలే. ఎందుకంటే ఒక ఆత్మ చావదు. కానీ గుర్తుపెట్టుకోండి, ఇది పోరాటం. ఈ పోరాటంలో నిలబడక తప్పదు. బైబిల్ చెప్తున్నట్టు మనం వాద ప్రతివాదనలు ఎవరితో పెట్టుకోం, కానీ తప్పును తప్పని చెప్తాం, సత్యమును సత్యమని చెప్తాం. సత్యమునకు విరోధంగా వచ్చే ఏ బోధనైనా దాన్ని ఖండించి తీరుతాం. వాడంటాడు రా మాట్లాడుకుందాం, చర్చా వేదిక పెట్టుకుందాం, డిబేట్ చేసుకుందాం. మేము రామ్, ఎందుకంటే బైబిల్ అంటుంది వ్యర్థమైన వాదనలు పెట్టుకోవద్దని బైబిల్ చెప్తా ఉన్నది. నీతో వాదించినా నీకు సత్యం చెప్పినా నువ్వు నమ్మవు. డైరెక్ట్గా నీ కళ్ళ ముందటనే ఉన్నది యేసుక్రీస్తు బాప్తిసం, దాన్నే నమ్మలేని నువ్వు, దాన్నే నమ్మలేని నువ్వు బాప్తిజమం తండ్రి కుమార పరిశుద్ధాత్మ నామములో ఎవరికి ఇవ్వలే. ఎందుకంటే అది బిరుదు కాదు కాబట్టే ఇవ్వలే, అది బిరుదులు కాబట్టే ఇవ్వలే, అది నామం కాదు కాబట్టే ఇవ్వలే, అది బిరుదులు కాబట్టే ఇవ్వలే. అవి తండ్రి అనేది బిరుదు కాదా? అపవాదికి కూడా బిరుదున్నదని మీకు తెలుసా? అపవాదికి తండ్రి అనే బిరుదు లేదా? అయ్యో, అపవాదికి కుమారుడు అనే బిరుదు లేదా? ఎవడు నాశన పుత్రుడు, నాశన కుమారుడు లూసిఫర్ కాదా వాడు?
కుమారుడు అనే బిరుదు లేదా? ఇక పరిశుద్ధాత్మ అంటావా? పరిశుద్ధాత్మ వలె వెలుగు దూతగా వేషం వేసుకొని వాడు వస్తున్నాడని పౌలు గారు రాయలేదా? పరిశుద్ధాత్మ అనే పేరుతో వెలుగు దూతగా వాడు ఈరోజు వస్తున్నాడని పౌలు గారు రాయలేదా? అపవాది కూడా లేవా అవి? తండ్రి కుమార పరిశుద్ధాత్మ అనేది ఈరోజు అపవాది చేయలేడా? కానీ యేసు క్రీస్తు అనేది అపవాది చేయలేడు. ఎందుకంటే ఒక వ్యక్తి యేసే క్రీస్తు అని నమ్మాలంటే అతను పరిశుద్ధాత్మ ద్వారా తప్ప ఏ వాడు నమ్మలేడని పౌలు గారు రాశాడు. పరిశుద్ధాత్మ ద్వారా తప్ప ఎవడును యేసే క్రీస్తుని నమ్మలేడు అన్నాడు ఆయన. ఏంటి పరిశుద్ధాత్మ ద్వారా? పరిశుద్ధాత్మ బయలుపరచాలా. ఎందుకంటే క్రీస్తు అంటే పాత నిబంధనలో యెహోవా ప్రభువు, యెహోవా. పౌలు గారికి అగ్నిస్తంభం ప్రత్యక్షమైనప్పుడు యెహోవా ప్రత్యక్షమయ్యాడు. అవునా? నువ్వు ఎవరో ప్రభు అంటే అప్పుడు ఆయన అన్నాడు, నువ్వు హింసించుచున్న యేసుని, క్రీస్తునలేదు, యేసుని. ఎందుకు? పౌలుకు చెప్పడానికి, అరే బాబు నువ్వు నమ్మే క్రీస్తు, నువ్వు నమ్మే యెహోవా నేనేరా బాబు, యేసుగా వచ్చానని చెప్పాడు ఆయన అక్కడ. మరి వీళ్ళు నమ్మగలరా ఈరోజు సంఘ శాఖలు? ఈరోజు నమ్మగలరా ఈరోజు సంఘ శాఖలోలు ఏసే క్రీస్తుని, ఏసే యెహోవాని, త్రిత్వం త్రియేకాన్ని మాట్లాడే వాళ్ళందరూ బైబిల్లో లేని పదాల కోసం కొట్లాడుతున్నావు. బైబిల్ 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 అంటావుగా, అదే బైబిల్లో చూపించి చూద్దాం అరవై ఆరు పుస్తకాలలో. ఇట్లాంటి సవాళ్ళు మాత్రం స్వీకరించారు, ఇట్లాంటి మాత్రం మాట్లాడరు. పాము తప్పించుకున్నట్టు గడ్డిలో తప్పించుకుంటాడు. పాము ఎలా ద గడ్డిలో అది పోతే ఇక మనకి ఎలా దొరకదో అలా తప్పించుకుంటారు వీళ్ళు. తప్పించుకొని అపోస్తుల బోధన తప్పంటావా? యేసుక్రీస్తు బాప్తిసం అపోస్తుల బోధ, దాన్ని తప్పంటావా? అది దుర్బోధ అంటావా? ఎంత ధైర్యం! దేవుడు ఒక్కడే అనేది ప్రవక్తలు అపోస్తులు చెప్పిన బోధ, దాన్ని దుర్బోధ అంటావా? అంత ధైర్యము ఈరోజు అపవాది వీళ్ళకి ఇవ్వడ వాళ్ళకి ఇవ్వడానికి కారణం ఏంటంటే వాని లోకంలోనే ఉన్నారు ఇప్పుడు వాళ్ళు. ఇది సాతాను ఏదోనిది, పట్టుకున్నారా మీరు? ఇది సాతాను ఏదోనై ఉన్నది ఇది. అందుకే ఈ విధంగా జరుగుతూ ఉన్నది ఈ రోజున. కానీ గుర్తుపెట్టుకోనండి, మనం దేనికి భయపడొద్దని ఉంది బైబిల్లో. హల్లెలూయా. ఏ విషయములోనూ ఎదురించు వారికి బెదరక అందరూ ఒక్క భావముతో సువార్త. ఏం సువార్త? మేము మీకు ప్రకటించిన సువార్త గాక మరొక సువార్త మేమైనను మేమైనను లేదా పరలోకము నుండి వచ్చిన దూతైనను ప్రకటించిన ఎడలా వాడు శాపగ్రస్తుడు. అపోస్తులిచ్చిన సువార్త, అపోస్తుల బోధ. ఆమేనంటారా? ఆ కాబట్టి ఇక్కడ అంటున్నాడు చూడు, సువార్త విశ్వాస పక్షమున పోరాడుచు ఏక మనసు గలవారై నిలుచున్నారని నేను మిమ్మల్ని గురించి వినులాగునా మీరు క్రీస్తు సువార్తకు తగినట్టుగా ప్రవర్తించుడి.
బైబిల్ వ్యర్థమైన వాదనలు చేద్దంటుంది. ప్రవక్త వ్యర్థమైన వాదనలకు వెళ్ళొద్దన్నాడు. ఆయన కూడా చెప్పాడు, నో డిబేట్స్. డిబేట్స్ ద్వారా నువ్వు ఎక్కడికి వెళ్ళలేవు, ఎవరిని ఒప్పించలేవు. Debates waste. ఒక వ్యక్తి రక్షించబడాలంటే అతనికి పరిశుద్ధాత్మ బయలుపరచుకోవాలా, అతనికి అతని ఏర్పాట్లో ఎన్నికలో ఉండాలా, దేవుని చేత పిలువబడాలా, అప్పుడు అతనికి దేవుడు ఆ తండ్రి ఆకర్షించాలా అతన్ని, అతను అతను గొర్రె ఉండాలా, దేవుని స్వరము వినగలిగిన గొర్రె ఉండాలా, దేవుని గొర్రె ఉండాలా, అప్పుడే అతనికి దేవుడు బయలుపరచుకొని అతన్ని రక్షిస్తాడన్నాడు ఆయన. ఎవరైనా డిబేట్లకు పోయిందంటే నేను ఒకటే చెప్తా, వాళ్ళకు వర్తమానం తెలియదు, వాళ్ళకు బైబిల్ తెలియదు, వర్తమానం తెలియని వాళ్ళే డిబేట్లకు పోతున్నారు. బుద్ధిహీనులు డిబేట్లకు వెళ్ళిన వాళ్ళు. బైబిల్ తెలియదు, వర్తమానం తెలియదు, రెచ్చగొడతాడు వాడు. కానీ నువ్వు వాక్యం దాటకు. పౌలు గారు చెప్పాడుగా.